Patriji గారు ఒక చాలా ముఖ్యమైన విషయం చెప్పారు. ఏంటంటే, మీలో ఏమాత్రం అంటే వీసమెత్తు దుఃఖమున్నా మీరు అజ్ఞానంలో ఉన్నట్టే. అంటే అజ్ఞానమే మన దుఃఖానికి కారణం అన్నది దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. మరి మనం దుఃఖపడకూడదు అంటే అజ్ఞానం తొలగించుకోవాలి. అజ్ఞానం తొలగించుకోకుండా నాకు దుఃఖం వచ్చిందని బాధపడినా ఏడ్చినా ప్రయోజనం లేదు. ఏ కారణం వల్ల దుఃఖం రానివ్వండి, మీకు ఏ సమస్య వల్ల వచ్చినా సరే, మీరు అశాంతికి గురైనా, బాధకు గురైనా, మీ మనసు కలత చెందినా మీరు అజ్ఞానంలో ఉన్నట్టే. అదే జ్ఞాని అవుతే ఎంతటి దుఃఖంలో ఉన్నా ఆనందంగానే ఉంటాడు. ఆ సంఘటనలు జరగవని కాదు, ఎంత గొప్ప వాళ్ళకైనా జరుగుతూ ఉంటాయి. కానీ వాళ్ళు దుఃఖపడరు. ఆఖరికి మీరు చూడండి, మనం ఇన్ని సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తున్నాం. జ్ఞానం పొందడానికి Patriji గారు చెప్పినవి అన్నీ చేస్తున్నాం. శ్వాస మీద ధ్యాస ఉంచి తీవ్ర ధ్యాన సాధన చేస్తున్నాం. ఈ జూమ్లో పాల్గొంటున్నాం. మూడు రోజుల క్లాసులో కూడా మనం పాల్గొంటున్నాం. ఇన్ని చేస్తున్నా, ఎన్ని చెప్తున్నా అప్పుడప్పుడు దుఃఖపడుతూనే ఉన్నాం. ఏదో రకమైన కారణం వల్ల, ఏదో రకమైన సంఘటన వల్ల. అంటే అజ్ఞానంలో ఉన్నాము అన్నది మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ ధ్యానం చేయనివాడు, ఆ పుస్తకాలు చదవనివాడు, జ్ఞానవంతమైన పుస్తకాలు, ఇటువంటి సాంగత్యం చేయనివాడు, ఏ రకమైన సేవలు చేయనివాడు, Patriji గారు చెప్పినటువంటి వాడు అజ్ఞానంలో ఉన్నాడు, వాడు దుఃఖపడుతున్నాడంటే అర్థం ఉంది. ఇవన్నీ చేస్తున్నా కూడా ఇంకా ఎందుకు దుఃఖపడుతున్నాం అంటే Patriji గారు చెప్పిన దాన్ని బట్టి ఖచ్చితంగా అజ్ఞానంలో ఉన్నట్టే అన్నది మనకు అర్థమవుతుంది. ఇలా ఎన్ని చేస్తున్నా ఎందుకు ఉంటున్నాం, ఎందుకు బాధ కలుగుతుంది, ఇది తెలుసుకోవాలి మనం. ఇన్ని చేస్తున్నా ఇంకా ఎందుకు ఆ బాధ కలుగుతుంది అంటే అజ్ఞానంలో ఉన్నాం. దానికి కారణం మూడు రకాలుగా చెప్పుకోవచ్చు. అజ్ఞానంతో ప్రవర్తించడానికి, అజ్ఞానంలో ఉండడానికి మూడు రకాల కారణాలు మనం చెప్పుకోవచ్చు. ఒకటి, తెలియకపోవడం. రెండు, తెలిసినా అర్థం కాకపోవడం. మూడు, అర్థమైనా ఆచరించకపోవడం. ఈ మూడు కారణాల వల్ల ఎవరైనా అజ్ఞానంలో ఉంటారు, దుఃఖపడుతూనే ఉంటారు. చాలామంది ఏమంటారంటే, మేము ధ్యానంలోకి వచ్చామండి, ధ్యానం చేస్తున్నామండి, అయినా ఏంటోనండి మాకు ఇన్ని కష్టాలు ఇన్ని బాధలు అంటూ అంటారు. అదే జ్ఞాని అవుతే ఆ రకంగా మాట్లాడు. జ్ఞానికి ఉండవని కాదు, ఉంటాయి సంఘటనలు జరుగుతాయి వాళ్ళ జీవితంలో, కానీ వాళ్ళు దుఃఖించరు, అది దుఃఖం అనిపించదు, వాళ్ళు మామూలుగానే ప్రవర్తిస్తారు. మీరు ఒక రమణ మహర్షిని తీసుకున్నా, రామకృష్ణ పరమహంసని తీసుకున్నా, ప్రాక్టికల్గా మన పత్రికాన్ని తీసుకున్నా లెక్క చేయరు, ఉన్నట్టుగా కూడా ఉండదు.